మూడోది మహారాష్ట్రా చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఫోర్ పెర్సెంట్ పాయింట్ ఫైవ్ ఫోర్ అంటే చిన్న విషయం కాదు అలాగే పక్కన ఉన్న ఒరిస్సాలో ట్వెల్వ్ పాయింట్ ఫోర్ ఎయిట్ ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు వాడు ఎవరు ఓట్ ఫర్ డెమోక్రసీ ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి వెంటనే చర్య తీసుకోవాలి ఆంధ్రాలో పన్నెండు పాయింట్ యాభై నాలుగు ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్ ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఉత్తినే ఏవో పెడుతుంటాడు నేను చూశాను వాళ్ళ పేర్లు అందులో ఎవరెవరు ఉన్నారని వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెరోసాయి మరి ఎందుకు ఎలా అని ఇంకో విషయం నిన్న బాలేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు నాడు ఒకటి ఇచ్చారు అది అందరికీ కూడా తిరుగుతోంది మీకు కావాలంటే పెడతాను నేను దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు ఆయన ఏమి ఇచ్చాడు ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన పది రోజుల్లో మొత్తం డిస్ట్రాజ్ చేయమన్నారు అప్పుడే ఇరవై రోజులు అయింది ఇరవై ఆరో ఇచ్చాడు ఆయన అప్పుడే ఇరవై ఆరు ఇరవై రోజులు ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు వెంటనే అన్ని డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి అది ఇచ్చాడు అది పంపిస్తే అది చూసి నేను ఆశ్చర్యపోయి దేశాగారిని అడిగాను ఇదేంటండి బాబు అని వెంటనే దేశాగారు యాక్ట్ తీసి పంపించాడు సెక్షన్ ఎయిటీ వన్ ఆఫ్ ది రిప్రజెంటేటివ్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో దాని ప్రకారం నలభై ఐదు రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడని వేస్తాడేమో ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి ఫార్టీ ఫైవ్ డేస్ టైం ఇచ్చింది యాక్ట్ మీకు గుర్తుందా జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు కోర్టుకెళ్తే అన్నాళ్ళు పట్టింది మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు మూడేళ్ళ ఆయన ఫార్టీ ఫైవ్ డేస్ కాలుదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు కానీ యాక్చువల్గా వాయుధాలు పడి వాయుధాలు పడి మూడేళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు చేస్తే ఆరు వందల యాభై ఏడు వందల ఓట్లతో నెగ్గడరా రామ్మోహన్ రావు అనుకున్నది రెండు వందలు రెండు వందల యాభై ఓట్లు కాదు తప్పువి ఇతను నెగ్గింది మూడు వందల నలభై ఓట్లతో వచ్చింది జడ్జిమెంట్ ఇక అసలు మీరు పది రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంకా ఎలక్షన్ పిటిషన్ ఏమంటేస్తాడా అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్ ఆన్లైన్వి ఇప్పుడు దానికి ఏమంటారు వాళ్ళు మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని మాక్ పోలింగ్ అంటే మనందరం వెళ్ళి ఇక్కడ చెప్పి ఇక్కడేమో చెప్పాలి మేము ఇదిగోనండి మేము సైకిల్ కొడుతున్నాం మేమేమో ఫ్యాన్ కొడుతున్నామని రాసుకుంటారు అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్ కొట్టాలి చూపిస్తారు ఇక చూడండి మీరు చెప్పినట్లు పన్నెండు మంది సైకిల్ కొడతా ఉన్నారు పన్నెండే వచ్చాయి ఎనమండికి ఫ్యాన్ కొడతా ఉన్నారు ఎనిమిదే వచ్చాయి ఇది చేస్తారు పిలిచి మాకు పోలింగ్ అని ఇప్పుడు మాకు పోలింగ్ అంటే అది ఇంకేముంది మాకు పోలింగ్ కూడా కావాలండి ఆవేళ పోలింగ్ అయింది కావాలి కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి ఆ స్లిప్పులు ఎందుకు ఇలాంటి కంటిన్యన్సీకాయ ఇలాంటిది ఏమన్నా వచ్చినప్పుడు స్లిప్పులు ఎక్కడానికి ఆ స్లిప్పులు అన్నీ డిస్ట్రాజ్ చేశారట అదే ఇది ఇదంతా ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్ట్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది ఎందుకంటే ఆయన కంటెస్ట్ చేశారు పాపం ఆయన ఎవరినో ఒక ఆయన్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టారు ఒక ఈవీఎం మిషన్ సంపాదించాడు ఆయన పేరు ఇది తప్పుడు ఆర్గనైజేషన్ ఇలాంటి అనొక అపోహలు రేకెత్తించి ప్రజల్లో వచ్చినట్టు చేస్తున్నారు చెప్పండి అలాగే ఇది క్లియర్గా రిప్రజెంటేషన్ యాక్ట్ ప్రకారం నలభై ఐదు రోజులు ఉంచాలంటే ఇరవై ఆరో తారీఖు అంటే నెల నెల కూడా అవకుండా పది రోజులు కౌంటింగ్ అయిన పదో రోజులే ఇరవై ఆరు అంటే ఇరవై రోజులు కౌంటింగ్ అయిన ఇరవై రోజులకి మీనా గారి ఆర్డర్ అలా ఇచ్చాడు యాక్ట్ ఏమన్నా మారిందా ఇది చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే దీని మీద చాలా చర్చ జరుగుతోంది ఇది స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఐదు మండలాలు నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎలా జరుగుతుంది ఇవన్నీ కూడా కొన్నాళ్ళు టైం ఇచ్చి ఒక దీనికి ఎందుకంటే ఇంకా ఇనీషియల్ స్టేజ్లో ఉంది ఏదో రెక్టిఫై చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కొన్నాళ్ళు టైం ఇచ్చి వీటి మీద మాట్లాడతాను